అందరికీ నమస్కారం అండి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఇతనికి ఎందుకో నాలుగు అనే అంకె కలిసి వస్తుందేమో అన్నట్టుగా నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోనూ ఆయనే సీఎం అయ్యిండు, అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు. కానీ ఇక్కడ మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారండి. అంటే ఒక ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అయ్యారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. కానీ వీళ్ళిద్దరు కూడా దారుణంగా వాడిపోయారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఎలక్షన్లో మాత్రం చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే వచ్చినాయండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదకొండు అంటే పదకొండు ఎమ్మెల్యేల సీట్లు మాత్రమే వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారికి నాలుగు అంకె కలిసి వస్తుందేమో అన్న ఒక అనుమానం అనేది నాకైతే అనిపించింది. రెండు వేల పద్నాలుగులో అతనే సీఎం అయిండు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి పంతొమ్మిది అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం అంటే తొమ్మిది అంకేమన్నా కలిసి వస్తుందా అన్నట్టుగా నాకెందుకు అనిపించిందండి. తీవ్రమైన వ్యతిరేకం అనేది ప్రజల్లో రావటం వల్లే రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం చంద్రబాబు నాయుడు గారి పార్టీ అనేది చిత్తు చిత్తుగా వాడిపోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు గెలిచిండు. నూట యాభై ఒక్క ఎమ్మెల్యే స్థానాలు ఒక్కగా ఒక్కటే ఒక్క పార్టీ గెలిచిందంటే అది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన విజయం అనేది ఇప్పట్లల్లా ఎవరు కొట్టరేమో అన్నట్టుగా అనిపించిందండి. ఎందుకంటే సింగిల్గా పోటీ చేసిన పార్టీ, సింగిల్గా పోటీ చేసిన వైసీపీ పార్టీని ప్రజలు అంతగానో నమ్మారన్నమాట. ఎంతలా నమ్మారంటే చంద్రబాబు నాయుడు గారి పార్టీ అనేది తుడిపెట్టుకుని పోయినట్టు లెక్క. అట్లాగే జనసేన పార్టీకి అయితే మరీ దారుణం, ఒక్క స్థానమే రావడం అనేది ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల్లోకి వెళ్దామని చెప్పి ఎంతో ప్రయత్నం చేసిండు. కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారిని అట్లాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని రెండు పార్టీలు కూడా పక్కన పెట్టేశారు ప్రజలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతలా నమ్మారన్నమాట. సో మరి వైసీపీ పార్టీ అనేది అంత ఘన విజయం సాధించి ఇంత ఘోరంగా ఎందుకు వాడిపోయిందని చెప్పి మనం ఒకసారి మాట్లాడుకునేటట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని తప్పులు చేసిందండి. ఆ ఏం తప్పులంటే ప్రజలకు అంటే పేదవాళ్లకు అందే అన్నా క్యాంటీన్లు తీసేయడం. పూర్తిగా అన్నా క్యాంటీన్లు ఎవరు తింటారండి ఎక్కువ శాతం? కూలీనాలి చేసుకునే వాళ్ళు, ఆటో దోలే వాళ్ళు, అట్లాగే షాపుల్లో పనిచేసే పేద కార్మికులు. ఇంకా పేద కార్మికులు అంటే ప్రతి ఒక్క వర్కర్ అంటే పెయింటరే కావచ్చు, మట్టి పని చేసే వాళ్ళే కావచ్చు, స్లాపులు వేసే వాళ్ళే కావచ్చు, రాడ్ బెండింగ్ చేసే వాళ్ళే కావచ్చు, కుల వృత్తులు చేసే కొంతమంది వాళ్ళే కావచ్చు, పేదలకు పట్టెడు అన్నం పెట్టే ఒక పథకాన్ని తీసేయటం అనేది కొంతమంది ప్రజల్లో మాత్రం వ్యతిరేకం అనేది అక్కడి నుంచే స్టార్ట్ అయింది. సో ఇది ఒకటే కాదు, ఋషికొండకు దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఋషికొండని కట్టించుకోవటం, అంతేకాకుండా అమరావతి, అసలు అమరావతిని పూర్తిగా గాలి కుదిలేయటం. రాష్ట్రం కొత్తగా ఏర్పడిన తర్వాత ఆ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే రాష్ట్ర రాజధాని అనేది ఉండాలి. రెండు వేల పంతొమ్మిది ఆయనకు అధికారం వచ్చింది అంటే రెండు వేల పంతొమ్మిది అంటే తొమ్మిదవ అక్షరం, తొమ్మిదవ సంఖ్య జగన్మోహన్ రెడ్డి గారికి బాగా కలిసి వచ్చింది అనుకుంటా. అందుకే నవరత్నాలు అనే ఒక తొమ్మిది రకాల పథకాలు పెట్టారు. తొమ్మిది రకాల పథకాలు పెట్టి ఆ పథకాల మీదే దృష్టి కలిగించారు. కానీ రాష్ట్ర అభివృద్ధిని మాత్రం పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకు కావాల్సింది ఏంటండి? సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా కావాలని చెప్పి ఏ రాష్ట్రంలోనైనా ఏ ప్రజలైనా కోరుకుంటారు. కొన్ని కొన్ని ఊర్లు మనం వెళ్తూ ఉంటే వర్షాకాలంలో రోడ్ల మీద చెరువులు తరపిస్తూ ఉంటాయి. అక్కడ గుంతుందో గొయ్యుందో అసలు రోడ్డు ఇక్కడ ఉన్నదా లేదా అనేది కూడా అర్థం కాదు. నేను ఒకసారి కుకునూరు సైడు మా ఇంట్లో ఫంక్షన్ ఏదో ఉంటే నేను కార్డు ఇవ్వడానికి వెళ్తున్నా, అంటే మ్యారేజ్ ఉంటే కార్డు ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు దగ్గర దగ్గర ఒకసారి మీకు ఎప్పుడైనా టైం ఉంటే, మీకు ఎప్పుడైనా వీలుంటే ఆ కుకునూరు సైడ్ ఒకసారి వెళ్ళండి. తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళే రూట్ అనమాట అది. తెలంగాణ వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది రోడ్డు. అంటే బూర్గంపాడు అనే ఒక ఊరు వస్తుందండి. ఆ ఊరు నుంచి దగ్గర దగ్గర కుకునూరు ఇంకా అవతలకి వెళ్ళేదాకా కూడా గుంతలు అనేవి మామూలుగా ఉండవండి. కనీసం ఆ గుంతల్లో మనం కానీ నిలబడితే అల్లంత దూరంలో ఒక మనిషి చూస్తూ ఉంటే ఈ మోకాల కింద నుంచి అయితే కానరాదు, మోకాల పైనుంచే కానొస్తూ ఉంటుంది అనమాట. అంతంత గుంటలు అనేవి ఇప్పటికి కూడా అట్లే ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్లయితే విద్యుత్ స్తంభాలే లేవు. అంటే విద్యుత్ స్తంభాలు లేని చోట రోడ్లు పెద్ద పెద్ద గుంటలతో ఉన్నప్పుడు ఆ వాహనాలు వెళ్ళి కింద పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నడుము, కాళ్ళు, చేతులు, తలకాయలు పలిగిపోయి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను శుభలేఖ పట్టుకొని ఆ రోడ్డు వైపు, కుకునూరు రోడ్డు అండి అది, ఆ రోడ్డు వైపు వెళ్తూ ఉంటే దగ్గర దగ్గర నేను వెళ్ళాల్సిన ఒక అరవై కిలోమీటర్లు. ఆ అరవై కిలోమీటర్లు కూడా వెళ్ళాలంటే అది నాకైతే చుక్కలుగానే వచ్చినాయి. ఒకసారి నేను ఇంకో ఒక గుంట దప్పిపోయి ఇంకో గుంటలో పడిపోయి వెళ్ళి, సో పక్కన వెళ్ళే వాళ్ళు వచ్చి నన్ను లేపితే తప్ప ఆ గుంటల నుంచి నేను బయటికి లేగలేకపోయా. అంత దారుణమైన గుంటలు కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి. అంటే ఈ లెక్కన మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ప్రజలకు కావాల్సింది సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి. నీకు సంక్షేమ పథకాలు కావాలా, రాష్ట్ర అభివృద్ధి కావాలా అంటే రెండూ కావాలంటారు ప్రజలు. ఇటు రాష్ట్ర అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా కావాలని చెప్పి ప్రజలు అనేది కోరుకుంటారు. సరే, మీరు వాగ్దానాలు మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి. ఈ పని అయిద్దా, ఇది మనం చేయగలమా, ఇన్ని సంక్షేమ పథకాలు అనేది మనం ఇస్తామా ఇయ్యలేమా, ఒకవేళ సంక్షేమ పథకాలు ఇచ్చుకున్నట్లయితే రాష్ట్ర అభివృద్ధి అనేది ఆగిపోయిందని చెప్పి కూడా అనుకోవచ్చు మీరు. అంతేకాకుండా రాష్ట్ర అభివృద్ధి లేకపోతే సంక్షేమ పథకాలు ఈ రెండింటిని కూడా నడిపియాలి బ్యాలెన్స్ ప్రకారంగా అంటే వెనకాల రాష్ట్రం ఒకవేళ అప్పులు పాలైద్దేమో అన్నట్టు కూడా ఆలోచించుకోవాలి. ఒకవేళ మీకు మించిన సంక్షేమ పథకాలు ఒకవేళ ఇస్తున్నట్లయితే రాష్ట్రానికి ఖజానా ఉందా లేదా, అప్పుల పాలు అయితమా అవమా, ఉన్న అప్పులు మనం తీర్చగలమా తీర్చలేమా, సంక్షేమ పథకాల కోసం ఒకవేళ మనం అప్పు తీసుకొస్తే ఆ అప్పు మళ్ళీ ఎక్కువైపోయిద్దా లేదా అనేది కూడా ఒక బ్యారేజ్ చేసుకోవాలి. అంతేకాకుండా కొంతమంది వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, అందరు నాయకులు కాదండి, కొంతమంది నాయకులు ఇష్టారాజ్యంగా ఇటు చంద్రబాబు నాయుడు గారినే కావచ్చు, అటు పవన్ కళ్యాణ్ గారినే కావచ్చు, అట్లాగే లోకేష్ గారినే కావచ్చు, కొంతమంది నాయకులనే కావచ్చు, ఇష్టారాజ్యంగా అవి నోటితోని పలకని బూతులతోను కూడా వాళ్ళను సోషల్ మీడియాలో తిట్టడం వల్ల వాళ్ళ ఫ్యామిలీల గురించి వాళ్ళ పిల్లల గురించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళని పిలిచి మందలించి ఈ విధంగా మాట్లాడకూడదని చెప్పి చెప్పినట్లయితే ఇంతవరకు వచ్చేది కాదేమో. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ముగ్గురు పెళ్ళాలంటాం పవన్ కళ్యాణ్ గారిని, నలుగురు పెళ్ళాలంటాం. అసలు పెళ్ళాల గురించి ఎందుకండి? పవన్ కళ్యాణ్ గారు ఏనాడైనా వేరే వాళ్ళ భార్యల గురించి ఎప్పుడన్నా మాట్లాడిండా? లేకపోతే వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఎప్పుడైనా మాట్లాడిండా? లేకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా మాట్లాడారా? లోకేష్ గారు ఎప్పుడైనా మాట్లాడారా? సరే, చిన్న చిన్న ఎవరన్నా ఒకవేళ మాట్లాడితే మాట్లాడచ్చు, జనసేన పార్టీలోనైనా అలాగే టీడీపీ పార్టీలోనైనా. కానీ పెద్ద పెద్ద నాయకులు మాట్లాడలేదు. ఇది కూడా కొంత కారణం అవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు మంచి నాయకుడే, ప్రజల గురించి కూడా మీరు అలాగా ఆలోచించే నాయకుడే, ప్రజలకు ఏదో మేలు చేద్దామని చెప్పి ఒక తాపత్రయం అనేది ఉండొచ్చు. కానీ ఇట్లాంటి కొన్ని కొన్ని తప్పిదాలు జరిగేటప్పుడు మన పార్టీకి ఎప్పుడన్నా ఇబ్బంది కలిగిద్దేమో అన్నట్టుగా మీరు ఆలోచించుకున్నట్లయితే మీకు ఆ పదకొండు సీట్లు కాదు, ప్రజలు మిమ్మల్ని ఒకసారి నమ్మి ఓటేసినప్పుడు మన వైపే ఎప్పుడు ఉండాలి అనుకున్నప్పుడు ఒక సంక్షేమ పథకాలే కాదు, రాష్ట్ర అభివృద్ధి ఉండాలి. అలాగే మన నాయకులు ఎవరినన్నా ఇష్టారాజ్యంగా నానా బూతులతోనే మాట్లాడేటప్పుడు మీరు మందలించేటట్టు ఉండాలి. ఇదే కాకుండా అన్నా క్యాంటీన్ లాంటి పేదలకు పనిచేసే కొన్ని కొన్ని మంచి పథకాలను తీసేయటం కూడా పేదల్లో కొద్దిగా వ్యతిరేకం అనేది వస్తుందండి.
వైసీపీ పార్టీలో ఏదైనా మంచి పథకాలు అనేది పెట్టినప్పుడు అది ప్రజల ఆదరణ అనేది పొందేటప్పుడు ఒకవేళ అసంటి పథకాలు టీడీపీ పార్టీ తీసినా లేదా జనసేన పార్టీ అనేది తీసినా సరే ఏ పార్టీకైనా ఇదే పరిస్థితి దాపరించవచ్చు. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.